రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మనకు 2024 సంవత్సరంలో అధిక దిగుబడి ఇచ్చిన ఒక బెస్ట్ రకం గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మిరప వేసే రైతులకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేయండి అన్న. చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ రావట్లేదు. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ మంది చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మిరప పంటలో మనకు ఈ సంవత్సరం తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడులు వచ్చే విధంగా, సో ధరలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. సో మనం పెట్టుబడి తక్కువ పెట్టి మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ఒక షెడ్యూల్ ప్రకారంగా అయితే వెళ్ళడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే మన ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటికి సంబంధించి అయితే తెలియజేస్తాను. సో వీడియోలోకి వెళ్తే మనము ఈ 2024 సంవత్సరంలో ఒక సీడ్ అనేది బెస్ట్ దిగుబడి అయితే వచ్చింది. సో ఆ దిగుబడి వచ్చినా కూడా మనకు మార్కెట్ లో అయితే దీనికి ఒక నిలకడమైన ధర అయితే లభించింది. ఈ మార్కెట్ లో మంచి రేట్ అయితే ఈ వెరైటీకి అయితే లభించింది. సో ఆ వెరైటీ ఏంటంటే మనకు ఈ యూనిసెమ్ వాళ్ళది ధరణి డీలక్స్ అండి. సో మనకు చూసుకోవచ్చు ఈ యూనిసెమ్ ధరణి డీలక్స్. సో డీలక్స్ రకాలు వేసుకోవాలి అనుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో సో ఇది బెస్ట్ విత్తనంగా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్నైనా కూడా నేను కూడా వేయడం జరిగింది ఈ సీడ్ని అయితే. సో ఎందుకంటే ఈ సీడ్ ఎంచుకోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే నేను ఇంతకు ముందు కొన్ని ఫీల్డ్స్ అయితే చూడడం జరిగింది. సో ఈ చూసిన వాటిలో మనకు ఈ సీడ్ అనేది మంచిగా కాపు కాసింది. అలాగే మనకు కాయ వచ్చి మనకు తోట చూసుకున్నట్లయితే మనకు ఈ ప్రధానంగా అయితే వర్షాకాలాల్లో మనకు కాయ మచ్చ, కాయలు కుళ్ళుడు సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది చాలా వెరైటీస్కి అయితే. సో ఇది మంచిగా మనకు తెగులు సమస్యలను సమర్థవంతంగా అయితే తట్టుకునింది. ఇది మనకు కాయ మచ్చ లేదు, కాయ కుళ్ళు లేదు. అలాగే బూడిద తెగులు సమస్య కూడా తక్కువగా ఉంది. అలాగే కొమ్మెండు తెగులు సమస్య కూడా తక్కువగా ఉంది దీనికి. సో అందుకోసం అయితే నేను కూడా దీన్ని ఎంచుకోవడం జరిగింది. అలాగే కాయ సైజ్ అనేది కూడా మంచిగా ఉంటుంది. సో మనకు అందుకోసం దీన్ని వేద్దామనే ఉద్దేశంతో ఈ యూనిసెమ్ వాళ్ళది ధరణి డీలక్స్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో ఈ సీడ్ ఎవరైనా వేయాలి అనుకున్న వాళ్ళు ఈ ఒక నంబర్ అయితే మీకు కోసిగి ఏరియాలో కానీ లేకపోతే ఎక్కడ ఈ వీడియో చూస్తున్న ఎక్కడ వాళ్ళైనా ఈ సీడ్ వేయాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన నంబర్కి అయితే కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత అయితే సీడ్ తీసుకోండి. నేనైతే కోసిగిలో అయితే తీసుకోవడం జరిగింది. బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ లో తీసుకోవడం జరిగింది. పెస్టిసైడ్స్ అండ్ సీడ్స్ లభిస్తాయి అక్కడ. సో అందులో అయితే నేను తీసుకోవడం జరిగింది. సో మన ఛానల్ పేరు చెప్తే తక్కువ కూడా మనకు సీడ్స్ అయితే అందించడం జరుగుతుంది. ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు మీరు వేసినా పర్లేదు, వేయకున్నా పర్లేదు, ఈ సీడ్స్ ఏమైనా తెలుసుకోవాలంటే కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకొని వాడుకోండి. మీకు మంచిగా అయితే దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో దిగుబడి అనేది మనకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మన మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో సరైన మెయింటెనెన్స్ చేసుకుంటే మనకు దాదాపుగా ఇది 30 క్వింటాలకు పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక రైతు ఆల్రెడీ దీన్ని అంతకు పైగా తీసుకోవడం జరిగింది కాబట్టి నేను కూడా దీన్ని ఎంచుకోవడం జరిగింది. నేనైతే కూడా మీకు ఈ సీడ్ గురించి నేను మీకు మాత్రమే చెప్పట్లేదు. సో నా ప్రాక్టికల్ గా అయితే నా పొలంలో వేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఎవ్వరు కూడా మీకు ఏ యూట్యూబర్ కూడా చెప్పడు. ఏదైనా కూడా మనము మన పొలంలో చేసిన దాని గురించే చెప్తాము. సో అది ఏ విధంగా ఉందో ఈ సీడ్ అనేది మనం ఎంచుకున్నాం ఈసారి. సో ఏ విధంగా ఉందో, మంచిగా వచ్చిందో లేదో కూడా ముందు ముందు తెలియజేస్తాను. సో నేను ఇంత గత సంవత్సరం చూసిన దాన్ని చూసే ఈ సీడ్ అయితే ఎంచుకున్నాను, మంచిగా ఉందనే ఉద్దేశంతో. సో ఈ ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు. అలాగే మనం ఈ సంవత్సరం ధరలు అనేది తక్కువగా ఉన్నాయి, తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడులు అయితే సాధించాలి ఖచ్చితంగా. అయితే రైతులు ఖర్చులు అనేది, పెట్టుబడులు అనేది ఎక్కువగా పెట్టుకోకండి. రైతులు ఈ విషయం అయితే తప్పక గమనించుకోవాల్సి ఉంటుంది. సో ఈ ధరణి డీలక్స్ అనేది మనకు తెలుసుకున్నట్లయితే ఎలాంటి నేలకు సూట్ అవుతుందో తెలుసుకున్నట్లయితే మనకు ఇది అన్ని రకాల నేలలో అయితే సూట్ అవుతుంది. సో బలహీనమైన తేలికపాటి నేలలో అయితే కొద్దిగా అంతగా పంట రాకపోవచ్చు. సో మనం దానికి సరైన మేనేజ్మెంట్ చేసుకుంటే మంచి దిగుబడి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని కావాలనుకున్న వాళ్ళు మనం ఈ స్క్రీన్ పైన నంబర్కి అయితే ఇస్తాను, ఆయన దగ్గర మీరు మాట్లాడి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని తీసుకోండి. మంచి సీడ్స్ అయితే ఇది మంచిగా వస్తుందనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. నేనైనా కూడా దీన్ని ఆల్రెడీ విత్తనం వేయడం జరిగింది. సో ఇది ఏ విధంగా మొలక శాతం వచ్చిందో కూడా మీకు లాస్ట్ లో అయితే ఒక వీడియో అయితే కంటిన్యూగా పెడతాను, చూడండి, మీకే అర్థమవుతుంది. జర్మినేషన్ అనేది దీని మాదిరిగా నాకు ఏ సీడ్ అయితే రాలేదు. సో జర్మినేషన్ అనేది చాలా బాగా వచ్చింది, 100కి 100% అయితే జర్మినేషన్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. నేను ఆల్రెడీ ఈ సీడ్స్ అనేది వేసుకోవడం జరిగింది. ఇప్పటికి మనకు 14 రోజులుగా అవుతుంది మనకి వేసి, మంచిగా ఉంది నార అయితే ఇప్పటికి. సో ఇది మనకు అన్ని రకాల తెగులు సమస్యలు, ప్రధానంగా అయితే మిరప రైతులు ఇబ్బంది పెడుతున్న ప్రధాన కొన్ని సమస్యలు ఏంటంటే తెగులు సమస్య, బూడిద తెగులు, కాయమచ్చ, కాయకుళ్ళు, కొమ్మెండు తెగులు, ఈ సమస్యలు అనేది చాలా విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాయి. సో మిరప రైతులను అయితే ఇది కొద్దిగా సమర్థవంతంగా అయితే తట్టుకోగలదు ఈ సీడ్ వచ్చి. సో దీంతో పాటు మనకు ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే నల్ల తామర పురుగు ఉధృత ఎక్కువగా ఉంది. సో ఏ ఏరియాలో మనకు ఏ ఏరియా ఏదైనా కానీ నల్ల తామర పురుగు కామన్ అయిపోయింది. సో దాన్ని తట్టుకోవడానికి ఈ సీడ్ అయినా కూడా ఒకటి బెస్ట్ గా అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ కాల్ చేసి కనుక్కొని తీసుకోండి. మీకు తక్కువ ధరకి మన ఛానల్ నుంచి లభించడం జరుగుతుంది. సో ఇది మనకు ప్రధానంగా అయితే ఇది చాలా ఏరియాలో వేరుశనగ, ఉల్లి పంట అయితే ముందుగా వేసుకోవడం జరిగింది. సో వేరుశనగ కానీ ఉల్లి పంట కానీ తీసేసిన తర్వాత ఈ సీడ్ అయితే వేసుకోండి, మీకు మంచి దిగుబడులు అయితే సాధించే అవకాశం ఉంటుంది. సో మనకు ముందుగా వేసుకున్నా కూడా అనుకూలంగా ఉంటుంది, కొద్దిగా మనకు లేటుగా వేసుకున్నా కూడా ఈ సీడ్ అనేది అనుకూలంగా ఉంటుంది. సో కర్నూలు ఏరియా వాళ్ళు చాలా మందికి ఇది ముందుగానే మిరప నాట్లు అయితే వేస్తుంటారు. సో ఈ సీడ్ అయినా కూడా ఎంచుకోండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే సాధించవచ్చు, మంచి దిగుబడులు అయితే సాధించుకోవచ్చు. సో నేను ఈ సీడ్ అయితే కూడా నేను కూడా వేయడం జరిగింది. దీని మేనేజ్మెంట్ అనేది ఏ విధంగా ఉందో ముందు ముందు కూడా తెలియజేయడం జరుగుతుంది. సీడ్ కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన నంబర్ చేసి మీరు కనుక్కున్న తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి.
సో చాలా మంచి కంటెంట్ అనేది నేను అందించినా కూడా మీకు సరైన రీచ్ అయితే నా ఛానల్కి రావట్లేదు. సో తప్పకుండా అయితే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకైతే షేర్ చేయండి. Thank you for watching. కంటిన్యూగా అయితే ఈ నారు మన ఈ యూనిసెమ్ వాళ్ళది డీలక్స్ ధరణి డీలక్స్ అనేది మనం వేసిన నారు ఏ విధంగా ఉందో మీకు కంటిన్యూగా అయితే చూపిస్తాను. సో వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి.
సో మీరు చూస్తున్న నారు వచ్చి మనం ఎంచుకున్న ఈ యూనిసెమ్ వాళ్ళది ధరణి డీలక్స్ నారు. సో ఇది వచ్చి మనకు 13వ రోజు అయితే ఈ విధంగా ఉంది. సో 13వ రోజుకే మనకు మొక్క ఈ విధంగా అయితే రావడం జరిగింది. సీడు ప్యాకెట్ కూడా చూసుకోవచ్చు, మనం ఆల్రెడీ వేసాము. సో దీంట్లో ప్రధానంగా అయితే జర్మినేషన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. మొక్క ఈ ఆకులు అనేది మనకు 4 ఆకుల దశలో అయితే ఉంది 13వ రోజుకు గాను. మనకు 9 రోజుల్లోకి మనకు మొలక శాతం అనేది మంచిగా వచ్చింది. ఈ యూనిసెమ్ ధరణి డీలక్స్ అనేది జర్మినేషన్ పరంగా మనం ఇప్పుడు జర్మినేషన్ పరంగా చూసుకుంటే ది బెస్ట్గా అయితే చూసుకోవచ్చు. ఈ సీడ్ ప్రకారంగా అయితే ఏ సీడ్ అయితే జర్మినేషన్ ఈ విధంగా అయితే రాలేదు. సో జర్మినేషన్ అనేది చాలా బాగుంది. ఈ యూనిసెమ్ ధరణి డీలక్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్కి అయితే ఫోన్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత అయితే తీసుకోండి. మంచిగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం పెట్టుబడులు అనేది తగ్గించి అయితే వాడుకోండి. మంచి దిగుబడులు సాధించి రైతులు మంచిగా అయితే ఆదాయం పొందవచ్చు. సో కావాలనుకున్న వాళ్ళు నంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. దీన్ని అన్ని రకాల నేలలకైతే ఇది సూట్ అవుతుంది. సో మనం అన్ని రకాల నేలల వాళ్ళు సరైన మేనేజ్మెంట్ చేసుకుంటే అధిక దిగుబడి అయితే సాధించవచ్చు. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.